జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసినది కిష్కింధ కాండం ఇరవై ఎనిమిదవ సర్గలో ఉన్నాం. శ్రీరాముడు వర్ష ఋతువును వర్ణించుట. వాలిని చంపి సుగ్రీవుని రాజ్యాభిషిక్తుని చేసి మాల్యవ పర్వతముపై నివసించుచున్న శ్రీరాముడు లక్ష్మణునితో ఇట్లనెను: ఇప్పుడు మనం అనుకొనుచున్న ఆ వర్షాకాలము వచ్చినది. ఆకాశము పర్వతముల వంటి మేఘములచే ఎట్లు కప్పబడినదో చూడుము. ఆకాశము సూర్యుని కిరణముల ద్వారా సముద్ర జలమును త్రాగి షడ్రసములకు మూలభూతమైన తొమ్మిది మాసములు ధరించబడిన గర్భస్థ జలమును విడుచుచున్నది. మేఘములచే ఏర్పడిన మెట్ల పంక్తుల మీదుగా ఆకాశం పైకి ఎక్కి కుటజ అర్జున పుష్పములు మాలలతో సూర్యుని అలంకరించుటకు శక్యమగునా అన్నట్లున్నది. వస్త్రఖండముల వలె నున్నగా ఉన్న మేఘములు సంధ్యారాగము ప్రసరించుటచే ఎర్రగాను చివరి భాగమునందు తెల్లగాను ఉన్నవి. అట్టి మేఘములతో ఆకాశము వ్రణములకు కట్లు కట్టినట్టున్నది. మందమారుతమే నిట్టూర్పుగా కలిగి సంధ్యారాగమనే చందనముచే పూయబడిన తెల్లని మేఘములతో కూడిన ఆకాశము కామాతురమా అన్నట్లున్నది. గ్రీష్మ ఋతువుచే మిక్కిలి ఎండిపోయిన కొత్త వాన నీటికి తడిసిన ఈ భూమి శోకముచే తపింపచేయబడిన సీత వలె బాష్పమును విడుచుచున్నట్లున్నది. మేఘ మధ్యముల నుండి బయలువెడలి కర్పూర దళముల వలె చల్లగా ఉన్న మొగలిపూల సువాసనలతో కూడిన ఈ గాలులు దోసిళ్లతో తాగవచ్చునా అన్నట్లున్నవి. వికసించిన అర్జున వృక్షములతో నిండి మొగలి పువ్వుల సువాసనతో కూడిన ఈ పర్వతము శత్రు మరణానంతరము సుగ్రీవుడి వలె జలధారల చేత అభిషేకించబడుతున్నది. గాలిచే నింపబడిన గుహలు గల పర్వతములు మేఘములనే కృష్ణాజినములను జలధారలనే యజ్ఞోపవీతములను ధరించి వేదాధ్యయనముకు ఉపక్రమించుతున్నవా అన్నట్లున్నవి. బంగారు కొరడాల వలె ఉన్న మెరుపుల చేత కొట్టబడుచు ఉరుముల ధ్వనులతో కూడిన ఆకాశము లోపల వేదనతో బాధపడుతున్నట్లున్నది. నీల మేఘముపై మెరుగుతున్న ఈ మెరుపు నాకు రావణుని ఒడిలో అటూ ఇటూ కొట్టుకొనుచున్న దీనురాలైన సీత వలె కనబడుతున్నది. కాముకులకు ఆనందకరములుగా ఉన్న ఈ దిక్కులు తూర్పు పడమర మొదలగు భేదములు తెలియకుండా ఉన్నవి. గ్రహ చంద్రాదులు కనబట్టలేదు. ఇవి మేఘముల చేత పూయబడినట్లున్నవి.
పర్వతముల చర్యల మీద ఉన్న పుష్పించిన ఈ కుటజ వృక్షములను చూడుము. ఇవి కొన్ని చోట్ల ఆవిరిచే కప్పబడి ఉన్నవి. వర్షాకాలం వచ్చుట చేత తృప్తి చెంది ఉన్నవి. ఇవి దుఃఖాక్రాంతుడనైన నాకు కామోద్దీపకములుగా ఉన్నవి. ఇప్పుడు పరాగము శాంతించినది, వాయువు చల్లగా ఉన్నది. గ్రీష్మ ఋతువునకు సంబంధించిన తాపాది దోషములు తగ్గినవి. రాజుల యుద్ధయాత్ర నిలిచిపోయినది. దేశాంతములకు వెళ్ళిన వారు స్వదేశమునకు తిరిగి వచ్చుతున్నారు. హంసలు మానస సరస్సు చేరుటకు బయలుదేరినవి. చక్రవాక పక్షులు ప్రియురాళ్లతో కలిసి ఉన్నవి. మార్గములు వర్షోదకముల చేత మిక్కిలి చెడిపోవుటచే వాహనములు తిరుగుటలేదు. మేఘములు అక్కడక్కడా వ్యాపించి ఉన్న ఆకాశము కొన్ని చోట్ల ప్రకాశముగాను కొన్ని చోట్ల ప్రకాశము లేనిదిగాను ఉండుటచే అది అక్కడక్కడ పర్వతములు పైకి కదులుతున్న తరంగములు లేని మహాసముద్రం వలె ప్రకాశించుతున్నది. కొండ కాలువలు కొత్త నీటిని శీఘ్రముగా ప్రవహించుతున్నవి. ఆ నీరు సరజా పుష్పములతోనూ కదంబ పుష్పములతోనూ కలిసి ఉన్నది. ప్రవహించుతున్న ఆ నీటిని నెమళ్ల కేకాధ్వనులు అనుసరించి వెళ్ళుతున్నవి. తుమ్మెద వల్ల నల్లగా ఉన్నవి, రసముతో నిండినవి అయిన నేరేడు పళ్ళు అధికముగా తినబడుతున్నవి. అనేకమైన రంగులు గల ముగ్గిన మామిడి పండ్లు గాలికి కదల్చబడి నేల మీద రాలుతున్నవి. మెరుపులనే పతాకలు, కొంగలనే మాలలు ధరించి పర్వత శిఖరముల వలె ఉన్న మేఘములు యుద్ధములో మదించిన ఏనుగుల వలె అధికమైన ధ్వనితో గర్జించుతున్నవి. ఈ వనములలో బాగుగా వర్షం కురేట చేత ఇక్కడ ఉన్న పచ్చిక బయళ్ళు వర్షోదకము చేత తృప్తి చెంది ఉన్నవి. నెమళ్ళు చూచుటకు చాలా అందంగా ఉన్నవి. కొంగలతో కూడిన ఈ మేఘములు అధికమైన జలభారమును మోయుచు ధ్వని చేయుచు పర్వతములో ఉన్నత శిఖరం పైన విశ్రమించి విశ్రమించి మరలా వెళుతున్నవి. కోరికతో మేఘము వైపు సంకోచముగా సంతోషముగా ఎగురుతున్న కొంగల పంక్తి గాలికి కదులుతున్న పొడవైన తెల్లని పద్మములతో ఆకాశములో కట్టిన మాల వలె ప్రకాశించుతున్నది. చిన్న ఇంద్రగోప కీటకముల చేత మధ్య మధ్య చిత్రవర్ణముగా ఉన్న కొత్త పచ్చిక బీడులతో భూమి లత్తుక చుక్కలు చల్లిన చిలుక వర్ణము గల కంబళిని శరీరంపై కప్పుకున్న స్త్రీ వలె ప్రకాశించుతున్నది. నిద్ర మెల్లగా శ్రీ మహావిష్ణువును చేరుతున్నది. నది శీఘ్రముగా సాగరమును చేరుతున్నది. ఆనందించుతున్న ఆడకొంగ మేఘము వైపు ఎగురుతున్నది. కామముతో కూడిన స్త్రీ ప్రియుని దగ్గరకు చేరుతున్నది.
వనమధ్యములో నెమళ్ళు చక్కగా నృత్యం చేయుచున్నవి. కదంబ వృక్షముల శాఖలు పుష్పములతో నిండి ఉన్నవి. వృషభములు గోవులు సమానమైన కామముతో ఉన్నవి. భూమి సస్యములతోనూ వనములతోనూ మనోహరముగా ఉన్నది. నదులు ప్రవహించుచున్నవి, మేఘములు గర్జించుచున్నవి, మదించిన గజములు ఘీంకరించుచున్నవి, వనమధ్యములు ప్రకాశించుచున్నవి. ప్రియురాళ్ళు దగ్గర లేని వారు ఏమేమో ధ్యానించుచున్నారు. నెమళ్ళు నాట్యము చేయుచున్నవి. వానరులు ఊరడిల్లుచున్నారు. సుగ్రీవునకు రాజ్యం లభించుటచే సంతోషించుచున్నారు. మొగలి పూల సువాసనను వాసన చూచి సంతోషించిన మత్తగజములు వనములలోని కొండ కాలవలలో జలము పడుటచే కలిగిన ధ్వనుల చేత వ్యాకులములై మదముతో కూడి నెమళ్లతో పాటు ధ్వని చేయుచున్నవి. పడుచున్న వర్షధారలచే కొట్టబడి కదంబ వృక్ష శాఖలయందు వేలాడుతున్న తుమ్మెదలు క్షణకాలములో సంపాదించబడిన పుష్పరసమును త్రాగుటచే అధికమైన మదమును మెల్లగా విడుచున్నవి. బొగ్గుపొడి ముద్దల వలె ఉన్న రసముతో నిండిన పళ్లతో నేరేడు చెట్ల కొమ్మలు తుమ్మెదల సముదాయములతో నిండినట్లున్నవి. మేఘములు మెరుపులనే పతాకల చేత అలంకరించబడి గంభీరమైన ధ్వని చేయుచున్నవి. అట్టి ఈ మేఘముల రూపములు రణమునందు ఉత్సాహము కల వానరుల రూపముల వలె ప్రకాశించుచున్నవి. మదించిన ఆ గజేంద్రము మేఘధ్వని విని శత్రుగజము చేయు ధ్వని అని శంకించి దానితో యుద్ధము చేయుటకై బయలుదేరి పర్వతమును వనమును అనుసరించి ఆ మార్గమున కొంత దూరము వెళ్ళి తిరిగి వచ్చినది. ఈ వన మధ్యములలో కొన్ని చోట్ల తుమ్మెదలుండుటచే ఆ వనభాగములు గానము చేయుచున్నట్లున్నవి. కొన్ని చోట్ల నెమళ్ళుండుటచే ఆ వన ప్రదేశములు నాట్యము చేయుచున్నట్లున్నవి. కొన్ని చోట్ల గజేంద్రములు ఏనుగులుండుటచే ఆ ప్రదేశములు మదించినట్లున్నవి. అనేక ప్రాణులకు ఆశ్రయమైన ఈ వన ప్రదేశములు ఇట్లు ప్రకాశించుచున్నవి. ఈ వన మధ్య ప్రదేశమునందు కదంబ, సర్జ, అర్జున, కందల పుష్పములు రాశులుగా పడి ఉన్నవి. అవి మకరందముతో నిండి ఉన్నవి. అటు ఈ వన మధ్య ప్రదేశము నెమళ్ళు మదించి ధ్వని చేయుచు నాట్యమాడుటచే మధుపాన స్థానము వలె ఉన్నది. దేవేంద్రుని ప్రేరణచే మేఘములు వర్షించుతున్న ముత్యములతో సమానమైన కాంతిగల పత్రపు పుటములతో నిమగ్నమైన నిర్మలమైన ఉదకమును తడిటచే రంగు మారిన రెక్కలు గల దప్పికొన్న పక్షులు సంతోషించుతూ తాగుతున్నవి.
వనములలో సంగీతము ప్రారంభమైనట్లున్నది. దీనిలో తుమ్మెదల ధ్వనులే మధురమైన వీణాధ్వనులు, మండూకములు కప్పలు, కంఠధ్వనులే కంఠతాళములు, మేఘధ్వనులే మృదంగ ధ్వనులు. వ్రేలాడుతున్న పింఛములనే ఆభరణములు గల నెమళ్ళు కొన్ని చోట్ల నాట్యము చేయుచున్నవి, కొన్ని చోట్ల బిగ్గరగా అరచుచున్నవి, కొన్ని చోట్ల వృక్షాగ్రముల మీద కూర్చున్నవి. ఈ విధముగా వనములలో సంగీతము ప్రారంభమైనట్లున్నది. చాలా కాలము నుండి నిద్రించుతున్న అనేక విధములైన రూపములు, ఆకారములు, వర్ణములు, ధ్వనులు గల కప్పలు మేఘధ్వనులకు లేచి నూతన వర్ష జలధారల చేత కొట్టబడుతూ ధ్వని చేయుచున్నవి. గర్వించిన నదులు తమ ప్రవాహముపై చక్రవాక పక్షులు కొట్టుకొని పోవునట్లు చేయుచు జీర్ణములైన తటములను తొలగించుతూ నూతనములైన కానుకలతో నిండిన శరీరములు కలవై తమ భర్త అయిన సముద్రుని సమీపించుచున్నవి. క్రొత్త నీటితో నిండిన నల్లని మేఘములు నల్లని మేఘముల మీద నిలిచి ఉన్నప్పుడు దావాగ్నిచే కాల్చబడిన పర్వతముల మీద నిలిచిన దావాగ్నిచే కాల్చబడిన ఇతర పర్వతముల వలె కనబడుతున్నవి. రమ్యములైన రమ్యములైన వనమధ్య ప్రదేశములు మదించి కేకాధ్వనులు చేయుచున్న నెమళ్లతో నిండి ఉన్నవి. అక్కడ ఉన్న పచ్చిక బీళ్ళు ఎర్రని చక్రగోప కీటకములతో అందముగా ఉన్నవి. నీప అర్జున పుష్పముల సువాసనలు వ్యాపించుతున్నవి. అట్టి వనమధ్యములలో గజములు సంచరించుతున్నవి. సంతోషించుతున్న తుమ్మెదలు నూతన జలధారలచే కింజల్కలములు చెదిరిపోయిన పద్మాలను వెంటనే విడిచి కింజల్కములతో కూడిన కొత్త కదంబ పుష్పముల మధువును తాగుతున్నవి. వనములలో ఏనుగులు మదించి ఉన్నవి. ఆబోతులు సంతోషించుతున్నవి. సింహములు పరాక్రమించుతున్నవి. పర్వతములు సుందరముగా ఉన్నవి. రాజులు యుద్ధయాత్రలు చేయక నిలిచి ఉన్నారు. దేవేంద్రుడు మేఘములతో ఆడుకొనుచున్నాడు. అధికమైన జలముతో నిండి సముద్రధ్వనిని తిరస్కరించుతున్న ఆకాశంపై ఎగురుతున్న మేఘములు నదులను, చెరువులను, సరస్సులను, దిగుడుబావులను, భూమినంతయు కూడా నీటితో నింపివేయుచున్నవి. అధికమైన వర్షములు వేగముగా పడుచున్నవి. తీవ్రమైన వేగముతో వాయువులు వీచుతున్నవి. నదులు తీరములను పడగొట్టి వేరే మార్గములలో శీఘ్రముగా ప్రవహించుతున్నవి. ఉన్నతములైన పర్వతములు దేవేంద్రుడు పంపిన వాయువు తీసుకొని వచ్చిన మేఘములనే జలకుంభముల చేత రాజులు నరుల చేత అభిషేకించబడినట్లు అభిషేకించబడుతూ ఆ రాజులు తమ శోభను చూపించినట్లు తమ రూపమును చూపించుతున్నవి. ఆకాశము మేఘములతో నిండి ఉన్నది. నక్షత్రములు కానీ సూర్యుడు కానీ కనబట్టలేదు. నూతన జల ప్రవాహముల చేత భూమి తృప్తి చెందినది. చీకటి అలముకొనుటచే దిక్కులు ప్రకాశించుటలేదు.
వర్ష జలధారలు కడిగివేయుటచే పెద్దవైన పర్వత శిఖరములు వ్రేలాడుతున్న ముత్యాల హారముల వంటి పెద్ద పెద్ద జలపాతములతో అధికముగా ప్రకాశించుతున్నవి. విశాలమైన జలపాతముల వేగము పర్వతముల మీద ఉన్న శిలలచే అడ్డుకొనబడి ఆ జలము పర్వతముల గుహలలో ప్రవేశించుచుండుటచే ధ్వని చేయుచున్న నెమళ్లతో కూడిన ఆ గుహలలో ముత్యాల హారములు చిమ్మబడుతున్నవా అన్నట్లున్నది. పెద్దవైన జలపాతములు ముత్యాల హారముల వలె ప్రకాశించుతూ మహావేగముతో పడుతున్నవి. పర్వత శిఖరములను వాటి సమీప ప్రాంతములను కడిగివేయుచున్న ఆ జలప్రవా జలపాతములు విశాలమైన గుహలు ధరించుతున్నవి. సురతమర్దనమునందు తెగిపోయిన స్వర్గస్త్రీలు ధరించిన హారమునందలి ముత్యముల వలె ఉన్న జాటి సాటిలేని జలధారలు దిక్కుల యందు నలువైపులా పడుతున్నవి. పక్షులు తమ గూళ్ళు చేరుట చేతను, పద్మములు ముకుళీభవించుట చేతను, మాలతీలత వికసించుట చేతను సూర్యాస్తయము సూర్యాస్తమయము అయినట్లు ఊహించబడుతున్నది. రాజుల యుద్ధయాత్ర నిలిచిపోయినది. వారి సేన మార్గమధ్యంలో ఆగిపోయినది. రాజుల మధ్యన్న వైరమును మార్గములను కూడా జలము సమము చేసివేసినది. భాద్రపద మాసములో వేదాధ్యయనము చేయదలుచుకున్న సామవేద శాఖీయులైన బ్రాహ్మణులు అధ్యయనం చేసే సమయము వచ్చినది. కోసలాధిపతి అయిన భరతుడు గృహకర్మలన్నింటినీ పూర్తి చేసుకొని వస్తువులను సంపాదించుకొని ఇప్పుడు ఆషాఢ పూర్ణిమకు సంబంధించిన వృత్తమును అవలంబించి ఉండును. జలము చేత నింపబడుచున్న సరయూ నది వేగము తిరిగి వచ్చుచున్న నన్ను చూచి అయోధ్య నగరము ధ్వని వలె వృద్ధి పొందుతున్నది. ఇది నిశ్చయము అంటే ఊహిస్తున్నారు శ్రీరామచంద్రమూర్తి. శత్రువును జయించిన సుగ్రీవుడు అధికమైన గుణములు కల ఈ వర్షాకాలంలో భార్యలచే కూడి గొప్ప రాజ్యమును ఏలుచు సుఖమును అనుభవించుతున్నాడు. నేను మాత్రము గొప్ప రాజ్యము నుండి భ్రష్టుడనై భార్యను ఎవరో అపహరించగా తడిసిపోయిన నది ఒడ్డున ఒడ్డు వలె నశించుతున్నాను. నా దుఃఖము చాలా అధికముగా ఉన్నది. వర్షాకాలమా ప్రయాణము చేయుటకు ఏమాత్రమూ శక్యము కానిది. రావణుడ బలవంతుడైన శత్రువు. ఈ మూడు దాటుటకు శక్యము కానివిగా నాకు కనబడుతున్నవి. ఒకటి దుఃఖము, రెండోది వర్షాకాలం, మూడోది రావణుడు. సుగ్రీవుడు వచ్చి సీతాన్వేషణమునకు ఇప్పుడే వానరులను పంపెదము అని పలికినను నేను యాత్రకు అనుకూలము కాకపోవుటను, మార్గములు చాలా దుర్గమములుగా ఉండుట చూచి అప్పుడేమీయో చెప్పలేదు. మరొక విషయం ఏమనగా, ఎన్నో కష్టములు పడిన సుగ్రీవుడు చాలా కాలమునకు భార్యను పొందగలిగినాడు. అందుచేత మన కార్యము చాలా గొప్పదగుట చేతను అప్పుడు నేను అతనితో ఏమీ అనలేదు.
సుగ్రీవుడు కొంతకాలం విశ్రమించి తాను పొందిన ఉపకారమును స్మరించుతూ తగు సమయము వచ్చినదని స్వయముగానే తెలుసుకొనగలడు. ఈ విషయంలో సందేహం లేదు. అందువలన నేను నదుల జలము నిర్మలము కావలనని సుగ్రీవుడు సహాయము చేయవలనని కోరుకొనుతూ సమయమునకై వేచి ఉన్నాను. ఇతరుల నుండి ఉపకారం పొందిన వీరుడు తప్పక ప్రత్యుపకారము చేయును. కృతజ్ఞుడు కాక ప్రత్యుపకారము చేయనివాడు సత్పురుషుల మనస్సుకు బాధను కలిగించును. లక్ష్మణుడు అట్లు చేయుటయే యుక్తమని ఆలోచించి శ్రీరాముని మాటలను మెచ్చుకొను. అంజలి ఘటించి శ్రీరామునితో ఇట్లనెను: రామా, నీవు చెప్పినట్లు సుగ్రీవుడు అచిరకాలములో నీకిష్టమైన పనినంతను చేయగలడు. శత్రు సంహారమునకై దృఢముగా నిశ్చయించుకున్న నీవు శరత్కాలమునకై నిరీక్షించుతూ ఈ వర్షాకాలం ఓపిక పట్టుము. ఈ సర్గ మొత్తం అంతా కూడా వర్షాకాలాన్ని, దక్షిణాపథంలో ఉన్న వర్షాకాలాన్ని, ఆ ప్రకృతి శోభని శ్రీరామచంద్రుడు వర్ణించడం కనిపిస్తుంది. శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధాకాండలోని ఇరవై ఎనిమిదవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.